హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel explore with Silpa. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. Thank you. Next అయితే మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజైతే మన వీడియోలో క్రిస్మస్ మార్కెట్స్ అండి. ఇదంతా క్రిస్మస్ మంత్ కాబట్టి ఆల్మోస్ట్ క్రిస్మస్ మార్కెట్సే ఉన్నాయి. సో అక్కడికే వచ్చామన్నమాట క్రిస్మస్ మార్కెట్. ఇదైతే Rochester. ఎక్కడ ఇంకా పార్కింగ్ అయితే లేదు, ఇంకా ఇక్కడే ఒక్క పార్కింగ్ ఉన్నింది, దానికి కూడా చాలా టైం పట్టిందనమాట. సో ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇది Rochester christmas market అండి. లాస్ట్ ఇయర్ వచ్చాము, గుర్తుండే ఉంటుంది. వీడియోస్లో ఆల్రెడీ పెట్టాను. అప్పుడు హై స్ట్రీట్లో తిరుగుతూ జస్ట్ అట్లా వీడియో చేశాను. సో ఇదైతే మళ్ళీ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ మార్కెట్ టైంలో రాలేదనమాట, మేము వచ్చిన రోజు అయిపోయింది. ఈ రోజు అయితే లాస్ట్ డే వెళ్తున్నాము. అసలు ఎంత రష్ ఉందంటే చాలామంది జనాలు, అస్సలు ఎక్కడ కూడా కాలు పెట్టడానికి సందులేదు, అంతగా ఉన్నారు జనాలు అయితే. టూ మచ్ క్రౌడ్ ఉంది. వీకెండ్సే కాబట్టి మాకు కుదిరేది. ఇక్కడ ఎక్కువ వీకెండ్స్ ఫుల్ అయిపోతాయి. వీక్ డేస్ ఎక్కువే ఉన్నారు కానీ వీకెండ్స్ ఇంకా ఎక్కువ ఉంటారు. సో అట్లా అయితే కాసేపు తిరిగాము. ఎక్కడ చూసినా ఇంకా షాప్లే కదా. ఫస్ట్ అయితే ఎంట్రీలోనే ఈ టర్కిష్ డిలైట్స్ షాప్ అనమాట. సో మా వాళ్ళకైతే ఈ టర్కిష్ డిలైట్స్ అంట ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. మనమైతే టేస్ట్ చేసి పిచ్చి వాళ్ళు టేస్ట్కి మనకి ఇస్తారనమాట చిన్న చిన్న క్యూబ్స్. టేస్ట్ చేసి వెళ్ళిపోయే వాళ్ళం. సరే ఈరోజు ఎందుకో ఇక్కడ చూడగానే మా వాడు అడిగాడు, అడగగానే నాకు కూడా అనిపించింది తీసుకుందామని. అవి బక్లావా తీసుకుందాము కొన్ని అని చెప్పి టేస్ట్ చేసామన్నమాట. ఇంకా మా వాడు టేస్ట్ చేసి యాపిల్ ఇంకా స్ట్రాబెర్రీ ఏదో ఫ్లేవర్ కావాలని చెప్పాడు. మ్యాక్సిమం నేనైతే స్వీట్స్ అవాయిడ్ చేపిస్తుంటా. ఇక్కడ ఎక్కువ ఈ క్యాండీస్ ఈ షుగర్సే ఉంటాయి కాబట్టి ఎందుకో ఈజీగా టూత్ అయితే పాడైపోతుంటాయి. వాటర్ ఎఫెక్టో తెలియదు, పిల్లలకి బ్రష్లు ఎఫెక్టో తెలియదు కానీ అందుకే ఎక్కువ స్వీట్స్ అయితే కొనము, క్యాండీస్. కానీ ఈరోజు ఎందుకో చూడగానే ఇంకా సరే అసలు ఏంటి టర్కిష్ డిలైట్స్ ఎప్పుడు టేస్ట్ చేపించి వెళ్ళిపోయే వాళ్ళము, ఈసారి ట్రై చేద్దామని చెప్పి ఒక 100 గ్రామ్స్ ఇవ్వమన్నాను. వాళ్ళైతే పావు కిలో మినిమం అన్నారు. లేదు అని చెప్పి తినము అని చెప్పి అంటే సరే అని చెప్పి ఇచ్చారనమాట. ఇంకా అట్లా షాపులు తిరుగుదాము అనుకుంటే ఎక్కడ చూసినా జనాలు ఫుల్గా ఉన్నారు. సరే మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం ఫస్ట్, ఎక్కడ ఏమున్నాయి, ఎలాంటి షాపులు. ఇంకా అంతేనండి, ఇక్కడ క్రిస్మస్ మార్కెట్ అంటే అందరూ స్టాల్స్ పెట్టుకుంటారు. వాళ్ళు క్రిస్మస్ మార్కెట్ పలానా టైంలో ఉంటుందని వాళ్ళు పోస్ట్ పెడతారనమాట. వీళ్ళందరూ రిక్వెస్ట్ పెట్టుకొని దానికి వీళ్ళు స్టాల్స్ అయితే పెట్టుకుంటారు. మొత్తం ఇవి స్టాల్సే ఉంటాయి. రకరకాల బిజినెస్లు, వాళ్ళు బిజినెస్లు ప్రమోట్ చేసుకోవడానికి కావచ్చు, ఇంకా కొత్తగా కొంతమంది ఫుడ్ ఐటమ్స్ అట్లా మన ఇండియన్స్ కూడా కొన్ని ఉన్నాయి అన్నమాట. సో వాళ్ళైతే ఆనియన్ పకోడా ఇంకా టిక్కాలు ఏవో కొన్ని పెట్టారు, అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్.
అంటే చేసి పెట్టేసి కొంతమంది తెచ్చారు, కొంతమంది వచ్చేసి హాట్ డాగ్స్, బర్గర్స్ ఇట్లాంటివి చేస్తూ ఉన్నారనమాట. అలా మొత్తం ఫుడ్ ఐటమ్స్, ఎక్కువ ఫుడ్ ఐటమ్సేనండి. ఫుడ్ ఐటమ్స్ ఇంకా పిల్లలకి ఆడుకోవడానికి ఇలానే ఉన్నాయి. ఇవన్నీ ఫ్యూజ్. సో మన UK pronunciation, US pronunciation difference ఉంటుంది. సో ఫడ్జ్ అంటారు, ఫ్యూజ్ అంటారు. సో <laughs> మళ్ళీ అక్కడ ఎందుకంటే చాలా కమెంట్స్ చూస్తూ ఉన్నాము. సో ఎవరైనా కొంచెము అటు ఇటు పలికితే అది అట్లా కాదు ఇట్లా అని చెప్పి అందరూ జడ్జ్ చేస్తుంటారు. కానీ ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ ఉందండి యూకేకి యూఎస్కి. చాలా అంటే చాలా. మెయిన్ వచ్చేసి యూ అనేది ఇక్కడైతే అలాగా పలుకుతారు, యూఎస్లో అయితే యూఎస్ మనం యూజ్ చేసేది యూఎస్ ప్రొనౌన్సియేషన్ అనమాట. అందుకని మనము యూ లాగా పలుకుతాము. సో అదే అక్కడ డిఫరెన్స్ వస్తుంది ఎక్కువగా అయితే. సో అదండి. సో మనకెందుకు ఇంకా, ఎందుకంటే కమెంట్స్ చూస్తున్నాను కాబట్టి ఒక్కసారి చెప్పాలనిపిస్తుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియక తెలిసి తెలియక కమెంట్ అయితే చేసేస్తుంటారు. సో అందుకనమాట. ఎవరు ఇంగ్లీష్లో అయితే తోపులు అయితే లేరులే అండి, మనము అనుకున్నంత ఇదిగా కాదు. ఇక్కడ కూడా అట్లానే ఉంటారు జనాలు. సో విని విన్నట్టు వెళ్ళిపోతుండాలి, జడ్జ్ చేయకూడదు ఏది కూడా, మనం అంత తోపు అయితే తప్ప. అదొకటి. ఇంకా ఇక్కడైతే ఈ బిజినెస్ ఐడియా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను షార్ట్లో కూడా పెట్టాను. కోక్ ఇక్కడ ఎక్కువ డ్రింక్స్ చేస్తూ ఉంటారు. అసలు వాటర్ అయితే తాగడం నేను చాలా తక్కువ చూశానండి. ఎక్కడ చూసినా కూడా అసలు క్యాన్లు క్యాన్లు అసలు సెట్లు సెట్లు కొనుక్కొని వెళ్ళిపోతుంటారు. షాపులో కూడా అట్లానే ఉంటాయి. మొత్తం ఈ క్యాన్స్ కొనుక్కొని తాగడము పారేయడం కదా. సో వీళ్ళెవరో బిజినెస్ ఐడియా చూడండి, వాటితో హ్యాండ్ బ్యాగ్లు ఏకంగా అసలు ఏరోప్లేన్లు, బస్సులు, స్కూటర్లు, బైక్లు అన్నీ చేసేసి ఎంత నీట్గా బాక్స్ చేసి వాటిని సెల్ చేస్తున్నారు. 10 పౌండ్స్ నుంచి 15 పౌండ్స్ అట్లా ఉంది. ఎవరికైనా కావాలి ఈ మోడల్స్ అంటే చూడండి, tincanmodels.com అని ఆ వెబ్సైట్లో మనం చెక్ చేసుకుంటే ఈ మోడల్స్ కనిపిస్తాయి. మీరు కూడా మీ దగ్గర ఇట్లాంటి క్యాన్స్ ఉంటే ట్రై చేయండి, మంచి ఐడియా కదా. సో ఇంకైతే గేమ్ సెక్షన్స్కి వచ్చేసాము. ఇటు సైడ్ అంతా గేమ్స్ ఉన్నాయన్నమాట. ఇది హంటెడ్ హౌస్, హాలోవిన్ థీమ్లో పెట్టాల్సింది ఇప్పుడు పెట్టినట్లున్నారు. సో మా బాబుకైతే దీనికి వెళ్ళాలని అనిపించింది. నేనైతే రాను, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని చెప్పాను. మళ్ళీ ఒక్కడికే భయం అంట. సో అందుకని చెప్పి వద్దు, మళ్ళీ రాత్రులు నిద్రపోవాలన్నా అది ఇబ్బంది పెడతారు, వద్దులే అని చెప్తే సరే అని చెప్పి కామ్ అయిపోయినాడు. ఇంకా అన్నీ చూసామన్నమాట. గేమ్స్ ఎక్కడా ఏమంత నచ్చలేదు. అన్నీ ఇంకా పైకెక్కి దూకడాలు చేయడాలు ఈ తిప్పడాలు ఇవే ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పి కాసేపు అటు ఇటు తిరిగి ఇంకేది అంత అనిపించలేదు. సో ఇదైతే కొంచెం 100 హౌస్ బెటర్గా ఉన్నట్లుంది. ఎప్పుడు వెళ్ళలేదు కదా, మనకు కూడా కొంచెం థ్రిల్లింగ్గా ఉంది. సరే పాపం అడిగాలే అని చెప్పి మా పాప అయితే ఇంకా జంపింగ్కి వెళ్ళిందనమాట.
సో అందుకే నేను మా బాబుని తీసుకొని ఆ హంటెడ్ హౌస్కి వెళ్ళాను. కాసేపు ఇక్కడంతా తిరిగేసాం మొత్తము ఫుడ్ విలేజ్ అదంతా. వెళ్ళిన తర్వాత హంటెడ్ హౌస్కి వచ్చామన్నమాట. ఇది 3.5 pound per head ticket. లోపల మొత్తం చీకటి, అసలు ఏం కనిపిస్తుంది అని చెప్పి వాడు అంత చీకటి చేసినాడు. చీకటి అయితే భయపడతారులే అని అనుకున్నాడు. ఇంకా వీడియో తీద్దామన్నా కూడా టార్చ్ లైట్ వేయకుంటే ఏమో, ఫోన్ లైట్ వేయకుంటే అసలు ఏం కనిపించట్లేదు. ఇవి కూడా ఇట్లా ఊరికే రెండు బొమ్మలు పెట్టారు. ఇవి వీటికి కొంచెం సౌండ్ పెట్టారు. నేను ఎక్కడ వాయిస్ ఓవర్ ఇద్దామన్నా, ఏది వీడియో పెడదామన్నా మొత్తం మ్యూజిక్స్ ఎక్కడ చూసినా. ఆ మ్యూజిక్స్తో మనకు కాపీ రైట్స్, కాపీ స్ట్రైక్లు వస్తాయి. ఎందుకు వచ్చిన గోల్ అని చెప్పి నేను అవన్నీ మ్యూట్ చేసేస్తున్నాను. సో ఇంకా అంతేనండి. ఇంకా కాసేపు అట్లా ఇట్లా తిరిగి అక్కడ డోనట్స్ ఇంకా చూరోస్ అవన్నీ కొని తిని అట్లా ఈ వెదర్కి ఇంట్లో చేసుకుంటే అంత మంచిగా అనిపించదు, కానీ వేడి వేడిగా వాళ్ళు చేసిస్తా అట్లా తింటుంటే ఆ టేస్టే డిఫరెంట్ అసలు. అట్లానే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో చేసుకున్నా కూడా హెల్దీ అనిపిస్తుంది, కానీ బయటకు వెళ్తే ఆ వేడిగా వాళ్ళు చేసిచ్చి మనకి ఆ ఆకలితో ఉంటాం కదా, అప్పుడు భలే ఉంటుందండి అసలు. ఎట్లా చేసిచ్చినా కూడా వాళ్ళు అంత టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా నేను మొత్తం అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఫుల్ జనాలు ఉన్నారనమాట. కాసేపు అటు ఇటు తిరిగాం, షాపింగ్ అయితే ఏం చేయలేదు. మొత్తము ఐటమ్స్ అన్నీ ఇంకా డ్రింక్ బాటిల్స్, ఇంకా పెయింటింగ్స్, హోమ్ డెకరేషన్ ఐటమ్స్ అలా ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. అంత సెట్ అవ్వలేదు. ఇంకాసేపు తిరిగి కొన్ని తిని కొన్ని కేక్స్ ఏవో కొన్నారు. కాసేపు పిల్లల్ని ఆడిపించుకొని ఇంకో అయితే బయట వచ్చేసి హై స్ట్రీట్లో తిరుగుతున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 ఇయర్ అయిపోయింది ఈ రోడ్లో అంతా తిరిగని చెప్పి అప్పుడే మాకు కొంచెం లేదు 1 ఇయర్ ఎప్పుడైంది అని చెప్పి అంటే తర్వాత మన వీడియోస్లో చూసి ఈ వీడియో చూపించి చూడు 1 ఇయర్ బ్యాక్ ఈ షాప్ గురించి కూడా చెప్పుకున్నాము అని చెప్పి విన్నింగ్ అవార్డ్ షాప్ అని ఆ వీడియోలో చెప్పా. ఎగ్జాక్ట్లీ 11 మంత్స్ ఎగో అని చెప్పి మన వీడియో చూస్తే అర్థమవుతుంది. డేస్ అనేటివి అట్లా అయిపోతూ ఉన్నాయి అసలు. ఇదైతే Rochester ఏరియా అండి, కోస్టల్ సైడ్ అనమాట. ఇక్కడ ఫ్లాట్లు ఇంకా ఇండివిజువల్ హౌస్లు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో కొంచెం తక్కువ ప్రైజెస్కి ఉన్నాయన్నమాట న్యూ బిల్డింగ్ హౌస్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే the wharf అని చెప్పి ఆన్లైన్లో చెక్ చేసుకోండి ప్రైజెస్ అవి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. See in next video. Bye.